హాయ్ అండి, ఈరోజు వేడి వేడి రైస్ అండి. నిన్న చేత్తో వేసుకున్నానంటే మాడింది కదా, అందుకని చేత్తో వేసుకున్నాను. పైనే తీసి గెంటే పెడతా నేను, చేయి పెట్టను. మరి రొయ్యలు బెండకాయ వేసి పులుసు పెట్టానండి. రొయ్యలు బెండకాయ పులుసు, రొయ్యలు బెండకాయ పెరుగు పచ్చడి. పెరుగు పచ్చడి చేసి, పెరుగు అంటే సొరకాయ వేసి చేశానండి. సొరకాయ పెరుగు చూడండి, సొరకాయ పెరుగు వేసి చేశా. మీరు ఎలా చేస్తారు? సొరకాయ చేసుకున్నారు ఎప్పుడన్నా? పెరుగు పొట్లకాయ కూడా పెరుగు వేసి చేసుకోవచ్చు. మరి నిన్న నా వీడియోలో ఒక ఆమె అశ్విని అని ఫుల్ నా వీడియోలన్నీ చేస్తుందండి. నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే నా వీడియోల వల్ల ఫాలోవర్స్, లైకులు అన్నీ వస్తున్నాయి ఆమెకి. ఆమె ఎందుకు ఎలా చేస్తుందో తెలియట్లే. ఆమెకి వీడియోలు చేయని చేత కాదేమో, నా వీడియోలతో ఫేమస్ అవ్వాలని చూస్తుంది ఆమె అశ్విని. యూట్యూబ్లో 4 కొడుకు, కూతురు, మొగుడు, ఆమె నలుగురు 4 వీడియోలు పెట్టుకుంది యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో పెట్టుకుంది. నా వీడియోలు ఫేమస్ అవ్వాలని మొత్తం వీడియోలు పెడుతుందండి. వద్దంటే ఇంట్లో నేను అందరికీ చెప్పాను. నిన్న చెప్పి పేపర్ పెట్టించినానండి. నిన్న నేను అందరికీ చెప్పినాను. అందరి మీద కోపం వచ్చేసింది నాకు నిన్న. మీరందరూ ఆమె వీడియోల్ని బ్లాక్ చెప్తారో ఏం చేస్తారో ఎలా చెప్తారో కామెంట్స్లో పెట్టండి ఆమెకి. రొయ్యలు బెండకాయ కర్రీ అండి, చాలా బాగుంది. పెరుగు పచ్చడి, అదే సొరకాయ పచ్చడి, పెరుగేసి బెండకాయ వేసాను, రొయ్యలు వేసాను, అన్నీ వేసి చేసాను. Variety curry. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ పెట్టండి, ఎంకరేజ్ చేయండి ప్లీజ్.